ఎన్నో ఏళ్లుగా nellore నగర వాసులను ఇబ్బంది పెడుతున్న రామలింగాపురం అండర్ బ్రిడ్జి సమస్య ఎట్టకేలకు పరిష్కారమైంది. nellore రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చొరవతో ఈ సమస్యకు చెక్ పడింది. దాదాపుగా కోటి రూపాయలకు పైగా ఖర్చు చేసి అండర్ బ్రిడ్జి వద్ద సిమెంట్ రోడ్డు నిర్మాణం చేపట్టారు. దాంతో పాటుగా డ్రైనేజీ సిస్టమ్ కూడా మెరుగుపరిచారు. మరి కొద్ది రోజుల్లోనే ఈ అండర్ బ్రిడ్జి ప్రజలకు అందుబాటులోకి రానుంది. గతంలో nellore లో చిన్న వర్షం పడినా ఈ అండర్ బ్రిడ్జిలో నీళ్లు నిలిచేవి. అటు నుంచి ఇటువైపు వెళ్లేవాళ్లు నరకం చూసేవారు. గంటల తరబడి ట్రాఫిక్లో చిక్కుకునేవారు. నీళ్లు తగ్గే వరకు రాకపోకలు లేక నగరవాసులు ఇబ్బందులకు గురయ్యేవారు. ఎన్నో ప్రభుత్వాలు మారినా, పాలకులు మారినా ఈ సమస్యకు మాత్రం పరిష్కారం లభించలేదు. అయితే ఇన్నేళ్లకు nellore రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి దృష్టికి ఈ సమస్య వెళ్లడంతో ఆయన వెంటనే స్పందించారు. ప్రభుత్వంతో మాట్లాడి రామలింగాపురం అండర్ బ్రిడ్జి వద్ద రోడ్డు నిర్మాణానికి నిధులు మంజూరు చేయించుకున్నారు. యుద్ధ ప్రాతిపదికన రోడ్డు, డ్రైనేజీ నిర్మాణం చేపట్టి కేవలం నలభై ఐదు రోజుల్లోనే సుందరంగా తీర్చిదిద్దారు. నాణ్యతా ప్రమాణాలతో రోడ్డు నిర్మాణం జరిగేలా టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షించారు. ఈ రామలింగాపురం బ్రిడ్జి నుంచి ప్రయాణించే ప్రజలు, వాహనదారులు ఇప్పుడు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి ధన్యవాదాలు తెలుపుతున్నారు. ఎన్నో ఏళ్లుగా పరిష్కారం కాకుండా ఉండిపోయిన ఈ సమస్యకు పరిష్కారం చూపారంటూ ప్రశంసిస్తున్నారు.
S B T speciality and orthopaedic hospital, doctor Sheikh Nawaz Sharif గారిచే అరిగిన కీళ్లకు కీళ్ల మార్పిడి, క్రీడల్లో గాయాలకు చికిత్స, వెన్నెముక సమస్యలకు చికిత్స, విరిగిన ఎముకలకు పిండికట్టు మరియు అత్యాధునిక పరికరములతో చికిత్స. ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీతో ఉచిత ఆపరేషన్లు చేయబడును. Doctor T Madhulekha general medicine మరియు డాక్టర్ లక్ష్మీ ప్రసన్నారెడ్డి పీడియాట్రిక్ సేవలు అందుబాటులో కలవు. S B T speciality and orthopaedic hospital, Sriharinagar, opposite T D P office, mini bypass road, Nellore.